నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కొల్లాపూర్ పట్టణంలో మిలాద్ ఉన్ నబీ ఉత్సవం. సూఫీ మందిరాలపై దాడులు, బంగ్లాల్లో కలకలం. స్కోప్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో షెడ్యూల్ ట్రైబ్కి విద్యా అవగాహన కార్యక్రమం. తెలంగాణ తల్లిని అవమానిస్తారా మాజీ మంత్రి కేటీఆర్. అత్యాచార ఆరోపణలతో కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై కేసు. వినాయకుడి దగ్గర డాన్స్ చేసి గుండెపోటుతో సాఫ్ట్వేర్ ఇంజనీర్ మృతి. పెళ్లి చేసుకున్న హీరో సిద్ధార్థ్, హీరోయిన్ అదితి. తెలంగాణ కోసం చావడానికైనా సిద్ధం Kaushik Reddy. AP deputy CM Pawan Kalyan అరుదైన ఫీట్, ప్రపంచ రికార్డు సర్టిఫికేట్. బాణసంచా పేలి భవన ధ్వంసం, ఏడుగురికి తీవ్ర గాయాలు. కొల్లాపూర్ పట్టణంలో మిలాద్ ఉన్ నబీ ఉత్సవం సందర్భంగా పట్టణంలో పురవీధుల్లో ముస్లిం సహోదరులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా 9వ వార్డు కౌన్సిలర్ ఎంఏ నయీం కొల్లాపూర్ పట్టణ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. బంగ్లాదేశ్లో వర్గ వైషమ్యాలు తగ్గడం లేదు. కొన్నాళ్ల కిందట చెలరేగిన హింసలో హిందూ ఆలయంపై దాడులు జరిగాయి. భారత స్నేహ చిహ్నాలను బద్దలు కొట్టారు. తాజాగా సూఫీ మందిరాలు, స్థలాలపై దుండగులు దాడులు చేస్తుండడంతో ఆ వర్గం వారే సొంతంగా భద్రతను చూసుకుంటున్నారు. రాత్రులు కాపలా కాస్తున్నారు. ఊర్సు నిర్వహిస్తుండగా నిన్న రాత్రి సిలేట్లో హజరత్ షా పరన్ కట్టడంపై దాడి జరగడం దేశవ్యాప్తంగా కలకలం సృష్టించింది. స్కోప్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వడ్డేశ్వరం దగ్గర చెట్ల మధ్య నివసిస్తున్న షెడ్యూల్డ్ ట్రైబ్స్ వారికి విద్యా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ గుమ్మడి ప్రభాకర్ చేతుల మీదుగా అల్పాహారం, దుప్పట్లు పంపిణీ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి కేటీఆర్ మరోమారు విరుచుకుపడ్డారు. సెక్రటేరియట్తో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సిన చోట రాహుల్ గాంధీ తండ్రి విగ్రహం పెడతారా అంటూ రాష్ట్ర ప్రభుత్వంపై కేటీఆర్ మండిపడ్డారు. తెలంగాణ తల్లిని అవమానిస్తారా? తెలంగాణ అస్తిత్వాన్ని కాలరాస్తారా? ఉద్యమ స్ఫూర్తి ఊపిరి తీస్తారా? ఆత్మగౌరవాన్ని అవహేళన చేస్తారా? మలిదశ పోరాటం దిక్సూచిని దెబ్బతీస్తారా? తెలంగాణ స్వపరిపాలన సాధ్యం ముందు తుచ్చమైన స్వార్థం రాజకీయాలకు తీరుస్తారా అంటూ ట్విట్టర్లో ఫైర్ అయ్యారు. ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై హైదరాబాద్ లోని రాయదుర్గం పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. పోలీసులు ఆయనపై లైంగిక ఆరోపణ కేసు చేశారు. తనపై జానీ మాస్టర్ లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని, తనపై అత్యాచారానికి పాల్పడ్డాడని ఓ మహిళ పోలీసులను ఆశ్రయించింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. హైదరాబాద్లోని మనకొండ అల్కాపూర్ కాలనీలో గణేష్ ఉత్సవ కమిటీ లడ్డు వేలం పాటలో పాల్గొన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ శ్యామ్ ప్రసాద్ ఆకస్మికంగా మరణించారు. శ్యామ్ 15 లక్షల వరకు లడ్డు వేలం పాట పాడిన అనంతరం గణనాథుడి మండపం వద్ద డాన్స్ చేస్తూ ఎంజాయ్ చేశాడు. అయితే ఇంటికి వెళ్ళగానే ఒక్కసారిగా కుప్పకూలిన శ్యామ్ ప్రసాద్ గుండెపోటుతో మృతి చెందాడు. హీరో సిద్ధార్థ్ హీరోయిన్ గా aditi rao hydari పెళ్లి చేసుకున్నారు. కొంతకాలం ప్రేమించుకుంటున్న వీరిద్దరూ ఇటీవలే నిశ్చితార్థం చేసుకున్నారు. తాజాగా కుటుంబ సభ్యులు, బంధువుల మధ్య ఘనంగా వనపర్తి జిల్లా శ్రీరంగాపురంలోని రంగనాథ స్వామి ఆలయంలో వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. వీరి పెళ్లి దక్షిణాది సాంప్రదాయ ప్రకారం జరిగింది. ఈ జంట తమ పెళ్లి ఫోటోలను సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు. నువ్వు నా సూర్యుడు, నా చంద్రుడు, అలాగే నువ్వు నా తారలోకం, మిస్సెస్ అంటూ మిస్టర్ సిద్ధు అని అందమైన క్యాప్షన్తో aditi rao hydari తమ పెళ్లి ఫోటోలను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. దాంతో ఈ నూతన జంటకు నెటిజన్లు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపై శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికేపూడి గాంధీ అనుచరులు దాడి చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఆయన మరోసారి మీడియా సమావేశం నిర్వహించారు. తెలంగాణ కోసం తాను చావడానికైనా సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. తనని హత్య చేయించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపణలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డిపై కేసు నమోదు చేయాలని కౌశిక్ రెడ్డి డిమాండ్ చేశారు. తెలంగాణ రేవంత్ రెడ్డి నాశనం చేస్తున్నాడు అంటూ ఆయన మండిపడ్డాడు.
నువ్వు ఏమి చేసినా నేను మాత్రం ఇంకేం చేస్తావు, ఎక్కువ ఎక్కువ హత్య చేయించే ప్రయత్నం చేసినావు, ఇంకా నన్ను హత్య చేయిస్తావు కావచ్చు. Yes, I'm ready to die for people of Telangana. బరాబరున్నా, నువ్వు చంపితే చావడానికి నేను రెడీగా ఉన్నా, కానీ నీతోని ఎట్టు పరిస్థితుల కాంప్రమైజ్ అయ్యేదే ఉండదు.
ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలోని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కొత్త రికార్డు సృష్టించింది. ఆగస్టు 23న రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు 13,326 పంచాయతీల్లో గ్రామ సభల నిర్వహణకు ప్రపంచ రికార్డు సాధించింది. ఈ రికార్డుకు సంబంధించిన పత్రం, మెడల్ను పవన్ కళ్యాణ్ ప్రతినిధులు అందజేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో బాణసంచా పేలి ప్రమాదం జరిగింది. పేలుడు దాడికి రెండవ అంతస్తుల భవనం ధ్వంసమైంది. ఈ ఘటనలో 7గురికి తీవ్ర గాయాలు కాగా ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. కొల్లాపూర్ పట్టణంలో మిలాద్ ఉన్ నబీ ఉత్సవం. సూఫీ మందిరాలపై దాడులు, బంగ్లాల్లో కలకలం. స్కోప్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో షెడ్యూల్ ట్రైబ్ కి విద్యా అవగాహన కార్యక్రమం. తెలంగాణ తల్లిని అవమానిస్తారా మాజీ మంత్రి కేటీఆర్. అత్యాచార ఆరోపణలతో కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై కేసు. వినాయకుడి దగ్గర డాన్స్ చేసి గుండెపోటుతో సాఫ్ట్వేర్ ఇంజనీర్ మృతి. పెళ్లి చేసుకున్న హీరో సిద్ధార్థ్, హీరోయిన్ అదితి. తెలంగాణ కోసం చావడానికైనా సిద్ధం కౌశిక్ రెడ్డి.
AP deputy CM Pawan Kalyan అరుదైన ఫీట్, ప్రపంచ రికార్డు సర్టిఫికేట్. బాణసంచా పేలి భవన ధ్వంసం, ఏడుగురికి తీవ్ర గాయాలు. ఇవి ఇప్పటివరకు ఉన్న updates. Keep watching news watch.